విద్యా శ్రీసతీర్థ స్వామీజీ వారు సొసిలే వ్యాసరాజ మఠం గురువుల పీఠం భారతీ తీర్థ స్వామి వారు, అలాగే దివ్యమైనటువంటి ఆ పీఠము తరఫున ప్రాతినిధ్యం వహిస్తూ గౌరీశంకర్ గారు విచ్చేశారు. ఆధ్యాత్మిక జగత్తులో వారు తెలియనటువంటి వారు లేరు. అభినివేశ బ్రహ్మంగారి మఠాన్ని కడప నుంచి విరజానంద స్వామి వారు విచ్చేశారు. వారికి పాలక మండలి అధ్యక్షులు భువన కరుణాకర్ రెడ్డి గారు, శ్రీకార్య నిర్వహణాధికారి. శ్రీవైకుంఠంలో ఉండేటువంటిది విరజ, ఐరమ్మనీయము, అశ్వత్థము, అపరాజితపురం కలిగినటువంటి విరజానంద పీఠానికి పూర్వం బ్రహ్మం గారు ఉండేవారు. నెల్లూరు వారు పెన్నా నదీ తీరంలో వెలువల ధార్మిక కార్యక్రమాలు చేయడంలో ఇనమడుగు గ్రామంలో వారు నివసించే భావించినటువంటి దక్షిణామూర్తి స్వరూపులు. అటువంటి మహనీయులు తుని తపోవనంలో ఎప్పుడూ కూడా ధార్మిక వేద కార్యక్రమ అనుష్ఠానంలో వారు ఈ జాతిని జాగృతం చేసేటువంటి మహనీయులు. అటువంటి వారు తుని తపోవనం స్వామీజీ వారు ఇచ్చేశారు. విశ్వయోగి విశ్వం పవిత్రమై స్వామి పుష్కరంలో స్నానం వచ్చేటువంటి వారిని అలాంటి వేదాంతం అది ఆచరణయోగ్యం, తార్కికం, ధార్మికము లోకానికి ప్రహ్లాదాచార్యులు గారుగా ద్వైత పాఠాలను చెప్పి జగత్తును ఉద్దీప్త శ్రీ సతీంద్ర స్వామీజీ వారి వెనుకాల bramsri.
హలో, ఓకే రండి సార్, రండి సార్.
గారు. అలాగే ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్తు 7 పదులు దాటినా చేసినటువంటి తార్కిక శిరోమణి మేధావి గౌరీశంకర్ గారు ఎంతో మహనీయులు. వారి పాదస్పర్శ మనకి దక్షిణామ్నాయ పీఠాన్ని నడిపించినటువంటి వారు. ఏర్పేడు నుంచి కరుణాకర్ రెడ్డి గారు, అలాగే కార్యనిర్వహణాధికారి ధర్మారెడ్డి గారు, వారి యొక్క అమృతోపమానమైన వారిని మరో రకంగా భావించకూడదు. అటువంటి సంస్కృతజ్ఞులు, భారతస్య ప్రతిష్ఠ సంస్కృతి స్తబ్ద అన్నారు. అలాంటి సంస్కృతిని సంప్రదాయాన్ని మనసులో స్తవప్రియుడు స్తవ్యుడు కనుక అటువంటి పుణ్యశ్రవణ కీర్తనుడు తమిళ దేశంలో ఉండేటువంటి ఏకైక తెలుగు పీఠం మౌనస్వామి. కుర్తాళం పీఠాధిపతులందరూ కూడా తెలుగువారే. వీరు కూడా పూర్వాశ్రమ చిన్నజీయం గారు, అలాగే రామచంద్ర రామానుజీయర్ స్వామి వారు కూడా భీమవరం నుంచి విచ్చేసి ఉన్నారు. అష్టాక్షరి సంపత్ కుమార్ రామానుజీయర్ స్వామి వారు, మాతా రమ్యానంద భారతీ స్వామి వారు ఈ జాతిని జాగృతం చేస్తూ ఉండేటువంటి మహిళా శిరోమణి వారి స్థానాన్ని అలంకరించారు. సిద్ధేశ్వరానంద భారతి సువాసిని పూజలను చేసి గృహస్థాశ్రమ ధర్మాన్ని శ్రీమంతం చేస్తున్నారు శ్రీ మాతృశ్రీ రమ్యానంద భారతి స్వామి. శక్తిపీఠం రాయల చెరువు ఈ కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద జీయంగారు, చిన్న జీయంగారు, ఉభయ మనకి దక్షిణామ్నాయ పీఠాన్ని నడిపించినటువంటి వారు కాశీమఠం నుంచి వారి ప్రతినిధులు ఇచ్చేశారు. కోరుతున్నాం. వేదస్వస్తి.
శేఖరణ.
గోవింద అనాథ రక్షక వెంకటరమణ.
या इषभस्ता जयन्तु। हरिः ओम्।
శ్రీ వెంకటేశ్వర స్వామి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వైకుంఠ విరక్తుడై స్వామి పుష్కరిణీ తీరంలో అర్చామూర్తిగా కొలు ధర్మ ప్రచార పరిషత్తు పక్షాన ఈ పౌష్య మహాలక్ష్మి నేపథ్యంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇటువంటి శ్రీ వెంకటేష్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు అలాగే పాలక మండలి సభ్యులు అందరూ తీర్మానించారు. వారి దశ దిశ నిర్దేశ అద్వైత విశిష్టాద్వైత ద్వైత సంప్రదాయాలు ఇవి సనాతన ధర్మంలో విభేదాలను సంప్రతి గచ్చతి అన్నట్లుగా సమస్తమైనటువంటి అస్తిత్వవాదాన్ని అంగీకరించేటువంటి ఈ త్రిమతాలు కూడా ఏకజ్యోతిగా ఎలా అయితే
దైవాలు, నరనారాయణులు, జితాశువులు, చ్యుతాశయులు, రుద్రాలిక నయన జ్వాలికలైన హైందవ ధర్మ వ్యతిరేకుల పట్ల రుద్రాలిక నయన జ్వాలికలైనటువంటి పూజ్య స్వామీజీల పాదపద్మాలకు శతసహస్ర వందనాలు సమర్పించుకుంటూ మా ఆహ్వానాన్ని ప్రేమతో మన్నించి ఆదరించి విచ్చేసినటువంటి మీకందరికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం భగవంతుని దగ్గరికి భక్తులను తీసుకుని వచ్చేటువంటి ఒక యంత్రాంగంగా కాకుండా దశాబ్దాలుగా వెంకటేశ్వర స్వామి క్షేత్రం నుంచి ఒక ఆధ్యాత్మిక శోభాయమైనటువంటి సందేశం, సంకేతం, తాత్వికత గతిస్తున్నా నశిస్తున్నా పడిపోతున్న సాంప్రదాయాలకు, సంస్కృతికి, ఆచారాలకు మళ్ళీ పునరుజ్జీవన కలిగించేటువంటి బృహత్తర బాధ్యతను అది మీ అందరి చేయూత వలన, మీ అందరి కరుణ వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఎన్నో విధాలైనటువంటి ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి సంగతి మీకందరికీ కూడా తెలుసును. ఇన్ని చేస్తున్నటువంటి మేము మళ్ళీ మీ అనుజ్ఞతో, మీ ఆజ్ఞతో మరింతగా ఆ దైవ కార్యక్రమమైనటువంటి ధర్మ సంస్థాపన కోసమని, ఆ ధర్మ కార్యాచరణ కోసమని మీ ఆదేశాలనే అమృత వాక్కులుగా స్వీకరించి మళ్ళీ మునుముందుకు వెళ్ళటానికి కార్యోన్ముఖుల్ని చేయి మమ్మల్ని ఉద్యుక్తులుగా చేయమని విజ్ఞాపించటానికే మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి మనస్ఫూర్తిగా ఆహ్వానించామని తెలియజేస్తున్నాను. నాతో పాటు మా కార్యనిర్వహణాధికారి ఉత్తమోత్తము సదాచార సాంప్రదాయాల పట్ల అపరిమితమైనటువంటి జ్ఞానము, నమ్మకము కలిగినటువంటి వ్యక్తి, నాకు సోదర సమానుడు అయినటువంటి ధర్మారెడ్డి గారు. మేమిద్దరము ప్రస్తుతం ఈ ఆలయ యంత్రాంగంలో కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి వెంకటేశ్వర స్వామి ఈ క్షేత్రం నుంచి ఈ ధార్మిక ప్రచారానికి మేము చేసేటువంటి ఏ కార్యక్రమమైనా దానికి మీరు వసంగినటువంటి సూచనలు తప్ప మరొక్కటి కాదని, మీ ఆజ్ఞతోనే మేము ఇన్ని బృహత్తర కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఈ రోజున ఆళ్వారు ప్రాజెక్టు కావచ్చు, స్వామివారి పట్ల, హైందవ సంస్కృతి పట్ల, ఆ ధర్మం పట్ల తొలినాళ్లలో అనంతమైన ప్రచారం చేసినటువంటి పేయన్ పొయ్గే భూతత్ కులశేఖర ఆళ్వార్, నమ్మాళ్వార్, పెరియాళ్వార్, మధురకవి ఆళ్వార్, తిరుమంగి కల్వ ఆళ్వార్, తిరుమలైసై ఆళ్వార్, తొందరపడి ఆళ్వార్, ఇలాంటి మహానుభావుల ప్రవచనాలు, ఆనాడు వాళ్ళు చెప్పినటువంటి మహత్ కార్యక్రమాలన్నింటినీ కూడా మళ్ళీ వైభవోపేతంగా వాళ్ళు చెప్పినటువంటి స్వామివారి పట్ల తమ అనన్యమైనటువంటి ప్రేమ అనురాగంతో వాళ్ళు కీర్తించిన కీర్తనలని సంబంధించి ఒక గొప్ప ఆళ్వార్ ప్రాజెక్టునే తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్నది అనని సవినయంగా మీకు తెలియజేస్తున్నా. దాస సాహిత్య ప్రాజెక్టు ద్వారా భక్త పురంధరదాసు, భక్త కనకదాసు ఇలాంటి ఎంతోమంది దాసులు స్వామివారి పట్ల వాగ్గేయకారులై వాళ్ళు రాసినటువంటి కీర్తనల్ని వెలికి తీసి వాటిల ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తున్నది అని మీకు తెలియజేస్తున్నాం. స్వామివారికి 32,000 కీర్తనలతో అక్షరాభిషేకాన్ని చేసినటువంటి వాగ్గేయకారుడైనటువంటి అన్నమయ్య స్మృతులన్నింటినీ కూడా వెలికి తీసి ప్రజా బాహుళ్యంలోకి విస్తృతంగా తీసుకుపోవటానికి అన్నమయ్య ప్రాజెక్టును తీసుకొని వచ్చి దాని ద్వారా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమ వైభవాలని నిర్వహిస్తున్నాము అన్న సంగతిని మీకు గుర్తు చేస్తున్నా. స్వామివారి వైభవాన్నే కాదు, ధర్మ ప్రచారాన్ని విస్తృతంగా చేయవలసినటువంటి అగత్యం ప్రస్తుత తరాల్లో మనకున్నది అన్నటువంటి ఆలోచనతో శ్రీ వెంకటేశ్వర భక్తి channalని నేను గతంలో అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇలాంటి పీఠాధిపతుల సదస్సులోనే వచ్చిన సూచన మేరకే ఈ రోజున 4 భాషలలో అది విశ్వవ్యాప్తమైంది అన్నటువంటి విషయాన్ని సవినయంగా మీ పాదచరణాలకు విన్నవించుకుంటున్నా. ఆనాడు మీరిచ్చినటువంటి స్ఫూర్తితో దళిత గోవిందం అన్నటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించి సామాన్యుల దగ్గరికి వెంకటేశ్వర స్వామి వైభవాన్ని అనన్య సామాన్యంగా తీసుకువెళ్ళి సామాన్యుడు పట్ల కూడా భగవంతుని అనుగ్రహం ఎంత గొప్పగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని తెలియజెప్పేటువంటి ప్రయత్నం మీ చొరవ వలనే చేశాము అని తెలియజేస్తున్నాం. గిరిజన గోవిందం, మత్స్య గోవిందం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించటం జరిగింది. స్వామివారికి కీర్తనలతో స్వామివారు నిద్రించే సమయంలో ముత్యాల హారతిని ఇచ్చినటువంటి తరిగొండ వేంగమాంబ పేరు మీద ఓ ప్రాజెక్టును ఏర్పాటు చేసి ఆ ప్రాజెక్టు ద్వారా తరిగొండ వేంగమాంబ స్వామివారి పట్ల, హైందవత పట్ల చేసినటువంటి అనేక కార్యక్రమాలన్నింటినీ కూడా మళ్ళీ బృహత్ ఆలోచనలతో ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాము అని తెలియజేస్తున్నాం. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం ఓ వేద విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసింది. వేద పాఠశాలలో కొన్ని వందల వేల మంది విద్యార్థులు సనాతన హైందవ సంస్కృతిని పరిరక్షించటానికి వీర సైనికుల్లాగా మొత్తం దేశవ్యాప్తంగా విరాజిల్లుతున్నారు అన్నటువంటి విషయం. వాళ్ళకందరికీ కూడా మంచి చేయటానికి వేద విశ్వవిద్యాలయంలో చదువుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్తుకు భంగం కలగకుండా ఉండటం కోసమని చేరినటువంటి ప్రతి విద్యార్థికి చేరిన రోజే ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ మొత్తం విద్యను వాళ్లకు గడిపేటువంటి అవకాశాన్ని వెంకటేశ్వర స్వామి కల్పించినాడు అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. మీ లాంటి పెద్దల చేత ఈ నడిచే దైవాలైనటువంటి మీరిచ్చేటువంటి సూచనలతోనే ఈ వితర్తి నుంచి మీరు చెప్పేటువంటి ఆ అమృత వాక్కులనే శిలాశాసనాలుగా తీసుకొని సంరావిస్తూ మేమందరము కూడా మరింతగా ధార్మిక ప్రచారాన్ని నెరపటానికి, విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి చేస్తున్నటువంటి అనేక ప్రయత్నాలలో మా మీద జరుగుతున్నటువంటి దాడిని కూడా ఈ సందర్భంగా ప్రస్తావించక తప్పని పరిస్థితి. మేము సనాతన ఆచారాలని, సంస్కృతిని, ఆ వైభవాన్ని పరిరక్షించటానికి భగవంతుడు వసంగినటువంటి ఒక మహత్ అవకాశాన్ని ప్రసాదంగా స్వీకరించి హైందవత్వం, హిందూ సనాతన ధర్మం అన్నది తప్ప మరొక్కటేది మా ఆలోచనలలో కానీ అణువణువుల్లో కానీ రక్తంలో కానీ లేకుండా స్వామివారి యొక్క వైభవాన్ని విశ్వవ్యాప్తం చేయటానికి ప్రయత్నాలు జరుగుతుంటే నిష్కాపట్యంగా మేము చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాల పట్ల కొద్దిమంది వ్యధానివిష్టులు, ఘాకంలు, బేకంలు, శృగాలములు, బిడారులు ఇలా అనేక మంది ఆ మీద పడి పడి చేస్తున్నటువంటి విమర్శలని అవి మంచివైతే ఖచ్చితంగా స్వీకరించి మేము సవరించుకొని స్వామివారి పట్ల మరింత పునరంకితం కావటానికి ఏ రకమైనటువంటి సంకోచము మాకు లేదని, భగవత్ సేవలో భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశమే తప్ప ఇది వ్యక్తులకు ఇందులో ఏ రకమైనటువంటి ప్రమేయము ఉండదన్నటువంటి విషయము మహానుభావులైనటువంటి మీకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. దేవుడు మాకు అవకాశం ఇచ్చినాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నదే మా తపన తాపత్రయము తప్ప మరొక్కటి కాదు. ఈరోజు గతంలో నేను పూర్వ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండుసార్లు ఈ రకంగానే ఇలా పీఠాధిపతులు, మఠాధిపతులు, ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత మహానుభావుల యొక్క సదస్సుల్ని నిర్వహించటము ద్వారా జరిపినటువంటి ఆ యజ్ఞంలో వచ్చిన హవిస్సునే మేము మహాప్రసాదంగా స్వీకరించి తద్వారా ఈ ధార్మిక కార్యక్రమాలని వినూత్నంగా, విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేశామని మరొక్కమారు మీ అందరి ఆశీర్వాదాన్ని కోరుతున్నాం. మీ పాద రేణువుల నుంచి వచ్చేటువంటి అమృత ధారలనే మేము సూచనలుగా, శాసనాలుగా, భగవత్ ప్రేరితమైనటువంటి అమృతతుల్యమైనటువంటి వాక్కులుగా స్వీకరించి ముందుకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నామని మీ కరుణ కావాలి, మీ కటాక్షం కావాలి. స్వామివారి పట్ల పునరంకితమై మేము చేస్తున్నటువంటి ధార్మిక కార్యక్రమాలకు మీ ఆశీర్వాద బలం మాకు ఇస్తే 1000 ఐరావతాల శక్తితో ధర్మ ప్రచారాన్ని సాగించటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ప్రపంచంలో ఉన్నటువంటి చక్రవర్తులు వేల సంవత్సరాలుగా తాము చేసినటువంటి విజయాలన్నింటినీ కూడా రాతి ఫలకాల మీద, బంగారు నాణాల మీద, వెండి ఫలకాల మీద ఇలాంటివన్నీ నిక్షిప్తం చేస్తే, సనాతనుడైనటువంటి భారతీయుడు, మీ అందరి పూర్వీకులైనటువంటి మహోజ్వలమైనటువంటి కాంతివంతమైన ఆ ఋషి పుంగవులు బుద్భుతప్రాయమైనటువంటి వాక్కును సాధనంగా ఎన్నుకొని తరాలు అంతరించినా, వేల వేల సంవత్సరాలు గడిచినా చెక్కు చెదరనీయకుండా ఆ వేదనాదాన్ని, ఆ జీవన యానాన్ని ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా హైందవ సనాతన ధార్మికతను కాపాడటం కోసమని చేస్తున్న అవిరళ కృషికి మేము పిపీలకాల్లాగా చోదక శక్తులమై పనిచేస్తామని తెలియజేస్తూ మీ అందరి ఆశీర్వాదాన్ని కోరుకుంటూ, మీరిచ్చేటువంటి సూచనలే మహద్భాగ్యంగా మేము ముందుకు వెళతామని, మీరు చెప్పేటువంటి ఆ అమృత వాక్కులనే ధ్వాంతంలో ఉన్నటువంటి మా మస్తిష్క కుళాయంలో మీ మనోవాల్మీకము నుంచి వచ్చినటువంటి ఆ మిహురుని యొక్క ద్యుతి పుంజాలన్నీ కూడా ఆధ్యాత్మిక హైందవ కాంతి పుంజాలను అందుకోవటానికి సంసిద్ధతగా ఉన్నామని తెలియజేస్తూ మరొక్క మారు ఈ జ్ఞానం లేక్షుని సెలవు తీసుకుంటున్నాడు. Thank you.